విధంగా ఈనాటి ప్రెస్ మీట్లో పాల్గొన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులకు, కార్యకర్తలందరికీ కూడా నమస్కారం. హుజురాబాద్ నియోజకవర్గంలో గత 25 సంవత్సరాలుగా ఎమ్మెల్యేగా, మంత్రిగా ఈ హుజురాబాద్ ప్రజలకు కాలుకు ముళ్ళు తిరిగితే పంటితో పీకి సర్వీస్ చేసేంత పనిచేసినటువంటి వ్యక్తి, అభివృద్ధి ప్రదాతగా, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా హుజురాబాద్ నియోజకవర్గంలోని ఏ ఇల్లును అడిగినా కూడా మా ఇంట్లో ఒక పెద్దన్న, మా కష్టాల్లో పాల్పంచుకునేటువంటి వ్యక్తి మా etela rajender అన్నటువంటి విషయం ఏ ఇంటిని అడిగినా కూడా చెప్తారు. మరి మొన్న జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి కౌశిక్ రెడ్డి, అతని భార్య, అతని బిడ్డ మాకు ఓట్లేసి గెలిపించకపోతే మేమందరం కూడా ఆత్మహత్య చేసుకుంటామని చెప్పి ఈ గుండె అలసిపోయింది, ఈ గుండె ఇంకా ఆగిపోయే అవకాశం ఉందని చెప్పి ఒక అబద్ధపు, ఒక దుఃఖంగా ఈరోజు ప్రజలను మభ్యపెట్టే విధంగా మరి మాట్లాడిన మాటలకు సెంటిమెంట్గా ఫీల్ అయినటువంటి నా హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలు ఎక్కడో ఒక కుటుంబం కుటుంబమే చనిపోతుంది, మరి ఓట్లు ఒక్కసారి వేద్దాం, నేను ఒక్కనైతే గెలుస్తున్నా అని చెప్పి ఎవరికి వాళ్ళు వేసి ఈరోజు ఎమ్మెల్యేగా కౌశిక్ రెడ్డిని గెలిపిస్తే నిజంగా కూడా కౌశిక్ రెడ్డిని గెలిపలేదు. ఈ ప్రాంత ప్రజలు రాజేందర్ అన్నారు ఎక్కడున్నా కూడా అతను ఇప్పటికీ మా ఎమ్మెల్యేగా భావించేటువంటి పరిస్థితి ప్రజలకు ఉన్నది. మరి గెలిచిన తర్వాత అతను అనేక రకాల హామీలు ఇచ్చిన అన్నాడు. వేల కోట్ల రూపాయలతోని నేను హుజురాబాద్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానని చెప్పినటువంటి కౌశిక్ రెడ్డి ఈ 2 సంవత్సరాలుగా హుజురాబాద్ నియోజకవర్గంలో ఒక్క రూపాయి అభివృద్ధి చేయకపోగా మరి కనీసం అభివృద్ధి అనేటువంటి పదమే మాట్లాడేటువంటి పరిస్థితి లేదు. గత 25 సంవత్సరాలుగా హుజురాబాద్ పేరు ప్రతిష్టలను యావత్ దేశవ్యాప్తంగా ఒక మంచి సువర్ణ అక్షరాలతో లిఖించే విధంగా etela rajender గారు తీసుకొస్తే ఈనాడు కౌశిక్ రెడ్డి హుజురాబాద్ పేరు మొత్తం కూడా చెడిపోయే విధంగా ప్రతి విషయంలో కూడా కాంట్రవర్సీ, అసలు సంబంధం లేని విషయాలు మాట్లాడుకుంటూ ఈ యొక్క హుజురాబాద్ పేరు ప్రతిష్ట మొత్తం కూడా మంటగలిగిన సందర్భంలో చూసినాం. మరి మొన్న మా గౌరవ etela rajender గారు గతంలోనే కమలాపూర్లో మీటింగ్ పెట్టి మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం 42% బీసీ రిజర్వేషన్ ఇస్తాం అని చెప్పి వాళ్ళు ఎప్పుడైతే నోటిఫికేషన్ ఇచ్చిండ్రో ఆ తర్వాత రాజేందర్ గారు స్పష్టంగా చెప్పడం జరిగింది, ఈ రిజర్వేషన్ మొత్తం కూడా బీసీ బిడ్డలను తప్పకుండా కూడా మోసం చేయడం కోసం కాంగ్రెస్ ప్రయత్నిస్తుంది, ఇది ఎట్టి పరిస్థితిలో కూడా చెల్లదు, ఈ కోర్టులో తేలిపోతా అని చెప్పి రాజేందర్ గారు స్పష్టంగా చెప్పడం జరిగింది. వారు చెప్పిన విషయం ఈరోజు కరెక్ట్ అయింది. వారికి ఈరోజు తెలంగాణ ప్రజలందరూ కూడా జేజేలు పలుకుతూ ఉన్నారు. రాజేందర్ అన్న మీరు చెప్పడం వల్ల మేము ఎక్కడ కూడా డబ్బులు ఖర్చు పెట్టుకోలేదు, ఇది మీరు అనే విధంగా అన్నట్టుగానే ఈరోజు వాస్తవం కూడా బీసీ రిజర్వేషన్ అనేది మరి స్టే విధించింది కోర్టు అని చెప్పి తెలంగాణలో అన్ని పార్టీలు హర్షం వ్యక్తం చేస్తూ రాజేందర్ నేను మెచ్చుకుంటూ ఉంటే మరి మొన్న రాజేందర్ అన్న హుజురాబాద్ ప్రెస్ మీట్ పెట్టి ఏదైతే నేను చెప్పిందో అదే నిజం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికైనా మీ వైఖరి మార్చుకోండి, న్యాయం ఏందో నిజమేందో ప్రజలకు చెప్పాలని చెప్పి అతను చెప్పిన సందర్భంలో కొంతమంది ప్రెస్ మిత్రులు హుజురాబాద్ నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీకి మరి మీరు టికెట్లు ఇస్తారు ఎవరు ఇస్తారు అన్నప్పుడు వారు ఒకటే చెప్పడం జరిగింది, గత 25 సంవత్సరాలు ఇక్కడ నేను ప్రజలతో మమేకమైన కదా, తప్పకుండా కూడా మేమే ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి భారతీయ జనతా పార్టీలో ప్రతి కార్యకర్త కూడా భారతీయ జనతా పార్టీ ఒక కుటుంబ సభ్యులాగా, ప్రతి కార్యకర్త కూడా ఈ పార్టీకి ఓనర్ లాగా భావించేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. మరి పార్టీలోకి వచ్చే ముందే మేము మాకున్నటువంటి మా యొక్క సిద్ధాంతం దేశం ఫస్ట్, పార్టీ నెక్స్ట్, మా యొక్క ఇండివిజువల్ లాస్ట్ అనేటువంటి సిద్ధాంతానికి కట్టుబడే మరి భారతీయ జనతా పార్టీలో చేరినటువంటి నాయకులు రాజేందర్ గారు ఒకటి. మరి తప్పకుండా కూడా వారికి హక్కు ఉంటుంది. ఇక్కడ 25 సంవత్సరాలు చేసిన వ్యక్తి కాబట్టి ప్రెస్ మీట్లో అడిగినప్పుడు నేనే ఇస్తా అంటే మరి కౌశిక్ రెడ్డికి ఎందుకు నొప్పి వచ్చిందో నాకు అర్థమవుతలేదు. ఈ రోజు కౌశిక్ రెడ్డికి etela rajender గారి పేరు చెప్తేనే మొత్తం కూడా వణికిపోయే పరిస్థితి ఉన్నది. etela rajender గారి పేరు చెప్తేనే కౌశిక్ రెడ్డి మరొక కళ్ళు తాగిన కోతిలాగా ఈ రోజు వ్యవహరిస్తూ ఉన్నారు. కౌశిక్ రెడ్డి గారిని ఒకటే అడుగుతా ఉన్నా, మీరు etela rajender గారు కొత్త డ్రామాలు ఆడుతూ ఉన్నాడు, etela rajender గారు హుజురాబాద్ లో ప్రజలను మోసం చేశాడు, ఈ రోజు మల్కాజ్గిరి ప్రజలను మోసం చేసి మళ్ళీ హుజురాబాద్ వస్తానంటున్నాడు. మోసానికి నిదర్శనం కౌశిక్ రెడ్డి, మోసానికి మారు పేరు కౌశిక్ రెడ్డి. ఈ హుజురాబాద్ ప్రజలను సస్తా అని చెప్పి బ్లాక్మెయిల్ చేసినాం, 1000 కోట్ల రూపాయలు ఇస్తాం బ్లాక్మెయిల్ చేసి మోసం చేసినటువంటి మోసగాడు ఈరోజు కౌశిక్ రెడ్డి అనే విషయం ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. రాజేందర్ అన్న ఓడిపోయినప్పటికీ కూడా ఈ హుజురాబాద్ నియోజకవర్గంలో ఈ 2 సంవత్సరాలు ఆనాడు ఎమ్మెల్యేగా మంత్రి ఉన్నప్పుడు ఏ రకంగా పనులు చేసిండో ఈ రోజు మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు అయినప్పటికీ హుజురాబాద్ ప్రజలకు అదే రకమైనటువంటి సర్వీస్ చేసేటువంటి వ్యక్తి etela rajender అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. దమ్ముంటే కౌశిక్ రెడ్డి మేము సవాల్ విసురుతా ఉన్నాం, మీరు ఈ 2 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండి హుజురాబాద్ నియోజకవర్గంలో ఈ ప్రాంత ప్రజలకు నువ్వేం చేసినావు ఒక శ్వేతపత్రం మీద చేయి. రాజేందర్ అన్న ఇక్కడ ఎమ్మెల్యేగా లేనప్పటికీ రాజేంద్ర అన్న అనేక మంది పేద విద్యార్థులకు, అనేక మంది ఈరోజు ఆరోగ్యం ఖరాబై హాస్పిటల్ వంటి బిడ్డలకు అనేక మందిని ఆదుకున్నటువంటి చరిత్ర మా రాజేంద్ర అనుకున్నది. నువ్వు ఈ హుజురాబాద్ పరువు తీసే విధంగా వ్యవహరిస్తూ ఉంటే రాజేంద్ర అన్న మాత్రం హుజురాబాద్ను ఇప్పటికి కూడా తన కడుపులో పెట్టుకొని సాదుకునేటువంటి పరిస్థితి రాజేంద్ర ఉంది. అలాంటి రాజేంద్ర పైన మాట్లాడాలని లేదని చెప్పి హెచ్చరిస్తా ఉన్నావు. నువ్వు ఒక చిల్లరగాడిలాగా ఈ రోజు నువ్వు అనుకుంటున్నావు, ఒక్కసారైనా రాజేంద్ర నా పేరు తీస్తే నా జన్మకు సరిపోతుందని చెప్పి నువ్వు ఎన్నో రకాల వేషాలు వేస్తున్నావు. కానీ రాజేంద్ర అన్న నీలాంటి చిల్లరగాడి పేరు, నీలాంటి రోమియోల పేరు తీయడు. రాజేంద్ర అన్న ఒక ఉన్నతమైన విలువలు కట్టుబడినటువంటి వ్యక్తి. రాజేంద్ర అన్న నీ పేరు చెప్తేనే ఒక సైకోగాడు, ఒక చిల్లరగాడు అంటే తప్ప నీ పేరు కూడా ఉచ్చరించడానికి ఇష్టపడిన విషయం నువ్వు గుర్తుంచుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నువ్వు మాట మాటకు రాజేంద్ర అన్నను విమర్శిస్తే నువ్వేదో పెద్ద నాయకుడు అయితే అనుకున్నావు, కానీ ఈ రోజు తెలుసుకో, ఈ హుజురాబాద్ ప్రజలు నేను ఎంత చీకరించుకుంటానో నువ్వు ఒక్కసారి తెలుసుకో అని చెప్పి ఈ సందర్భంగా కౌశిక్ రెడ్డికి సూచిస్తా ఉన్నా. అసందర్భంగా నీకు సంబంధం లేదు, etela rajender గారు ప్రెస్ మీట్ ఎక్కడ కూడా నేను విమర్శించలేదు. మరి అలాంటప్పుడు నీకు నువ్వే ప్రెస్ మీట్ పెట్టి etela rajender గారు టికెట్ ఇస్తారట. అవును, బరాబర్ చెప్తా ఉన్నాం. గత 25 సంవత్సరాలు etela rajender గారు ఆనాడు టీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు మరి వారు టికెట్ ఇచ్చింది ఇక్కడ. మరి నిన్ను కేసీఆర్ గారు నమ్మరు కాబట్టి, కేసీఆర్ గారు నువ్వు ఒక చిల్లర గారు, నువ్వు ఒక దొంగ అని చెప్పి టికెట్ అమ్ముకునే బ్లాక్ మెయిల్ అని చెప్పి నీకు ఈ రోజు కేసీఆర్ నీకు బీఫామ్ ఇస్తాడు కానీ ఆనాడు మా etela rajender గారే బీఆర్ఎస్ ఉన్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి నాయకులు బీఫామ్ ఇచ్చిండు. కావాలంటే ఈ రోజు నీ పక్కన ఉన్నటువంటి నాయకులు అడిగి తెలుసుకో అని చెప్పి నేను కౌశిక్ రెడ్డికి సూచిస్తా ఉన్నా. మరి అదే విధంగా కౌశిక్ రెడ్డి ఇంకొక మాట మాట్లాడుతున్నాడు. ఈ రోజు etela rajender గారు మొత్తం అయిపోయింది, ఎక్స్పైర్ అవుతున్నారు. రాజకీయాలలో అతి త్వరలో ఎక్స్పైర్ కాబోతున్న వ్యక్తి కౌశిక్ రెడ్డి అనే విషయాన్ని గుర్తుంచుకో. రాజేందర్ ఒక హుజురాబాద్ నాయకుడు కాదు, అవసరమైతే తెలంగాణలో ఎక్కడ సమస్య ఉంటే అక్కడికి, తెలంగాణ ప్రజలు ఎక్కడ ఇబ్బందులకు గురైతే అక్కడికి పోయి కొట్లాడి వాళ్ళ సమస్య పరిష్కారం కోసం ప్రయత్నించే వ్యక్తి మరి etela rajender అన్న. etela rajender ఎక్స్పైర్ ఉండదు. etela rajender భగవంతుడు ఇచ్చిన వరం ఉదయాన్నే 5 గంటలకు లేస్తే రాత్రి 12 గంటల వరకు కూడా ప్రజా సమస్యలపై అలుపెరుగని పోరాటం చేసేటువంటి ఏకైక తెలంగాణ నాయకుడు మా etela rajender అని చెప్పి మేము గర్వం తెలియజేస్తా ఉన్నాం. అలాంటి నాయకుడు ఎక్స్పైర్ అని చెప్పుకుంటున్నావా? వాస్తవంగా ఈ 2 సంవత్సరాల్లో హుజురాబాద్ నియోజకవర్గంలో ఎన్నిసార్లు పర్యటించావు, ఎన్ని సమస్యల పరిష్కారం కోసం ప్రయత్నించావు చెప్పు. మా రాజేంద్ర అన్న హుజురాబాద్కు వీలైనప్పుడు వచ్చుకుంటేనే ఇక్కడికి వచ్చిన సమయంలో ఆ రోజు మొత్తం కూడా ప్రజా సమస్యల పరిష్కారం కోసం ప్రయత్నించాడు. ఇక్కడికి రాకపోయిన అనేక మంది మరి షామీలు లేనప్పటికీ ఫోన్లలో సమాచారం ఇచ్చినప్పటికీ వారి సమస్యల కోసం పరిష్కరించినటువంటి వ్యక్తి మా etela rajender అన్న. అలాంటి రాజేంద్ర అన్న పైన నువ్వు ఆరోపణ చేయడం అంటే ఆకాశం మీద ఉండేసినట్టు ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా కౌశిక్ తెలియజేస్తూ ఉన్నా. మరి అంతేకాకుండా నేను అంటా ఉన్నాడు etela rajender గారికి ఎక్కడ ఆర్డర్ తప్పినట్టుందని చెప్పి. ఈ రోజు నిజంగా కూడా ఆర్డర్ తప్పిన వ్యక్తి, ఈ రోజు ఒక పిచ్చోడ్లా వ్యవహరిస్తున్న వ్యక్తి కౌశిక్ రెడ్డి. ఈ కౌశిక్ రెడ్డి మేము ఒకటే సూచన చేస్తా ఉన్నాం, నువ్వు అతి తొందరగా ఏదో ఒక మెంటల్ హాస్పిటల్ ఒక డాక్టర్ చూపించుకో, లేకపోతే రాబోయే రోజుల్లో రోడ్ల మీద పడి నువ్వు ప్రజలను కూడా కొట్టేటువంటి పరిస్థితి, ప్రజలను కూడా ఏదో రకమైన భయభ్రాంతులకు చేసే పరిస్థితి కాబట్టి నువ్వు వెంటనే పిచ్చి ఆసుపత్రిలో మరి మెంటల్ ఆసుపత్రిలో జాయిన్ అయ్యి నువ్వు తప్పకుండా కూడా ట్రీట్మెంట్ తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను అతను సూచన చేస్తా ఉన్నాను. గ్రామంలో అభివృద్ధి చేసినటువంటి వ్యక్తి మరి etela rajender గారు హుజురాబాద్ అభివృద్ధి చేయాలంటాడు, మరోపక్క వేల కోట్ల రూపాయలతో కేసీఆర్ అభివృద్ధి చేస్తాడు. ఈ మాటల బట్టే అవగాహన లేనటువంటి రాజకీయ నాయకులు, అవగాహన లేనటువంటి రాజకీయ నాయకులు మరి కౌశిక్ రెడ్డి అనే విషయం ఈ యొక్క మాటని అర్థమవుతుంది. కాబట్టి బిడ్డ కౌశిక్ రెడ్డి చెప్తా ఉన్నాం, etela rajender జోలికి వస్తే, మా భారతీయ జనతా పార్టీ నాయకుల జోలికి వస్తే తన్ని తరిమేస్తాం. ఇన్ని రోజులు మా సహనాన్ని నువ్వు సహనాన్ని మేము పరీక్షిస్తూ ఉన్నావు. మేము మా రాజేంద్ర అన్న భారతీయ జనతా పార్టీ ఒక నిబద్ధత గల కార్యకర్తలుగా, ఒక ప్రజాస్వామ్యబద్ధంగా ఉండేటువంటి కార్యకర్తలు కాబట్టి నువ్వు చిల్లర వేషాలు వేషాలు చూసుకుంటున్నావు కానీ ఇక నుండి చూసుకుంటుండే ప్రసక్తే లేదు. మరి తప్పకుండా కూడా మేమే కాదు, ఈరోజు నువ్వు రాజేంద్ర అన్న పైన పిచ్చి కూతలు కూస్తే హుజురాబాద్ నియోజకవర్గం మొత్తం కూడా బగ్గు అంటుంది. హుజురాబాద్లో నీతున్న నాయకులే ఈ చిల్లరగాడితో తిరుగుతున్నాం, ఈ చీటర్తో తిరుగుతున్నాం అని చెప్పి నీ ఎనుకున్న నాయకులు అంటున్నారు. ఆ ఒక్క విషయం తెలుసుకో అని చెప్పి కౌశిక్ గారు తెలియజేస్తూ, మరొక్కసారి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే బిడ్డ తన్ని తరిమేస్తామని చెప్పి హుజురాబాద్ నియోజకవర్గంలో రాజకీయ సమాధి కడతాం మీకు అని చెప్పి ఈ చిల్లరగాడు కౌశిక్ రెడ్డికి మేము హెచ్చరిస్తా ఉన్నాం.